యేసు ప్రభువారు బాప్తీసం తీసుకుని ఒడ్డుకు వచ్చినప్పుడు ఆయన మీదకి పరిశుద్ధాత్మ దిగడం యోహాను చూస్తున్నట్లుగా పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాక ఆయన ఆత్మ చేత ఎక్కడికి కొనుక్కోబడ్డాడు? అరణ్యమునకు కొనుక్కోబడి ఏం చేయాలి? ఆయన 40 రాత్రులు అవునా పగలు ఉపవాసం ఉన్నాడు. అపవాదిగాడు వచ్చి శోధించాడు. అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తులు మొట్టమొదట తమ శరీరాల్లో ఉన్న తమ శరీరాలను బట్టి శోధనకు గురి చేస్తున్న దురాత్మను మొట్టమొదట ఎదిరిస్తారు. అంటే శరీరమే మన శత్రువు. మొట్టమొదటి సాతాను వాడుకునేది బయట కాదు, నీ శరీరాన్నే వాడుకుంటావు. కాబట్టి నీ శరీరంలో పనిచేస్తున్న శత్రువును మొదట నువ్వు ఎదుర్కొంటావు, ఎదిరిస్తావు. అర్థమవుతుందా? అది యేసు ప్రభువారే చేశారు. పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే నేను ఆత్మను పొందేసుకున్నాను, నేను ఏదో చేసేస్తాను, ఏం చెయ్యు. ముందు నిన్ను ప్రలోభపడుతున్న దురాత్మలను నువ్వు ఎదిరించగలుగుతావు. ఎక్కడ యేసు ప్రభువారు లొంగిపోలేదు. మొట్టమొదట మన శరీరంలో అపవాదిని జయించగలగాలి.